సర్వం శ్రీ సాయి. గోదావరి మాత చరిత్ర పదమూడవ అధ్యాయం. సాకోరి చరిత్రలో పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరం సువర్ణాక్షరాంకితమైనటువంటిది. ఇది శ్రీ ఉపాసనీ బాబా వారి జన్మ శతాబ్ది సంవత్సరం. ఈ సంవత్సరం పొడుగునా ఎడతెరిపి లేని కార్యక్రమాలు జరిగాయి. ఫిబ్రవరి నెలలో శ్రీ గోదావరి మాతాజీ పూణేలో గణేశ యజ్ఞం జరిపారు. మహారాష్ట్ర దేశపు గొప్ప పారిశ్రామికవేత్త శ్రీ బాబూరావు పారేఖ్ ఈ యజ్ఞం ఏర్పాటు చేశారు. దీనికోసం వారి గృహావరణంలోనే ఒక చక్కని యజ్ఞ మండపం నిర్మించారు. ఫిబ్రవరి నాడు ప్రారంభమైన యజ్ఞం పన్నెండవ తేదీ ఫిబ్రవరి తేదీన ముగిసింది. వేల కొలది జన ఈ జనం ఈ యజ్ఞం దర్శించినారు. Doctor R N Dandekar, doctor Siddheshwara Shastri Chitrao, doctor N B Parulekar వంటి ప్రముఖ పండితులు వచ్చారు. యజ్ఞ పరిసమాప్తి తర్వాత పూనా పౌరులు శ్రీ గోదావరి మాతాజీకి కన్యకలను ఘనమైన సత్కారం చేశారు. ఈ సన్మాన సభ ఉద్యాన ప్ర ఉద్యాన ప్రసాదంలో పూనా విశ్వవిద్యాలయం కులపతి డాక్టర్ పాటస్కర్ గారి అధ్యక్షంలో జరిగింది. డాక్టర్ పాటస్కర్ తన అధ్యక్షోపన్యాసంలో ఇలా అన్నారు. శ్రీ ఉపాసనీ మహారాజుది విచిత్రమైన విభూతి, విశిష్టమైన వ్యక్తిత్వం. నేను వారి ఆశ్రమం దర్శించాను. చాలా కాలంగా నాకు ఆ ఆశ్రమంతో సంబంధం ఉన్నది. శ్రీ ఉపాసనీ బాబా గొప్ప క్రాంతికారుడు. శతాబ్దాలుగా వంచి తలైన స్త్రీలకు ఆయన వేదాధికారం ఇప్పించి వారిని ఉద్ధరించాడు. ఆయన తర్వాత వారి శిష్యాగ్రగణ్య శ్రీ గోదావరి మాతా గారు ఆ కార్యక్రమమును ఇంకా విజయవంతంగా కుశలంగా నడిపిస్తున్నారు. యజ్ఞం సందర్భంగా శ్రీ గోదావరి మాతాజీ ఇచ్చిన సందేశ సారం: ప్రతి వ్యక్తి హృదయంలో ప్రేమ జ్యోతి వెలుగుతుండాలి. అది ఆరిపోకుండా చిరస్థాయిగా వెలుగుతుండాలి. ఆ ప్రేమ జ్యోతి ప్రకాశంలో ఈర్ష్య, ద్వేషం, స్వార్థం అనే తమోగుణాలు నశించిపోతాయి. ప్రేమ మీకు క్షమాగుణాన్ని, సమత్వ దృష్టిని ప్రసాదిస్తుంది. ఈ ప్రేమ జ్యోతిని సర్వదా ప్రకాశమానంగా ఉంచుకోండి. ఇది జీవిత మార్గాన్ని వెలిగించి కాంతివంతం చేస్తుంది. కష్టపు తుఫానుల్లో అది చలించవచ్చు, మిణుకు మిణుకు మనవచ్చు. కానీ అది ఆరిపోకుండా మీరు జాగ్రత్త పడాలి. నిరంతరం వెలుగుతుండేట్లు చూడాలి. అప్పుడది శాశ్వతానంద శాంతి లోకాలకు దారి చూపుతుంది. శ్రీ ఉపాసనీ మహారాజుల జన్మ శతాబ్ది ఉత్సవాలు మే పదహైదు నుండి ఇరవై మూడు దాకా మహావైభవంగా భూతపూర్వంగా జరిగాయి. యజ్ఞాలు, సత్యనారాయణ వ్రతాలు, నామ సప్తాహాలు, భజనలు, హరికథలు, ఇంకా అనేక పుణ్య కార్యక కార్యాలు ఈ సందర్భంగా జరిగాయి. శ్రీ గోదావరి మాతాజీ కన్యకలు కలిసి యజుస్సంహిత స్వాహాకారం చేశారు. అది పదహారు నాడు ప్రారంభమై ఇరవై రెండు నాడు ముగిసింది. దీని ప్రేరకులు సాకోరి భూత పాత భక్తులు, పూనా దక్కన్ కాలేజీ సంచాలకులైన పద్మభూషణ డాక్టర్ హెచ్డి సాంకాలియా గారు. ఈ ఉత్సవాలలో అనేక సత్యనారాయణ పూజలు, నామసప్తాహాలు జరిగినవి. వీటి కోసం ఒక ప్రత్యేక మండపం నిర్మించారు. వీటిని నిర్వహించిన వారు సుప్రసిద్ధ వార్కరీ సంప్రదాయ నాయకులు శ్రీ నారాయణగిరి మహారాజుగారు అభంగ భగవన్నామ సంకీర్తనలతో వాతావరణమంతా ప్రతిధ్వనింపజేశారు. అంజన వాటికర్, వలావల్కర్, బీడ్కర్ వంటి ప్రసిద్ధ సంకీర్తనాకారులు హరికథా కార్యక్రమాలు, కృష్ణ శంకరశాస్త్రి, డాక్టర్ భిడే వంటి విద్వాంసుల ప్రసంగాలు, పండిత భీమసేన కోషి వంటి గాయకులు భక్తి సంగీతం శ్రోతలందరికీ హృదయ సంతర్పణంగా ఉన్నది. ఒకనాడు నాసిక్ మొదలైన చోట్ల నుండి వచ్చిన వేద పండితులు వేదగోష్ఠి కూడా జరిగింది. ఒకనాడు సంస్కృత సదస్సు జరిగింది. అందులో పండిత వసంతరావు గాడ్గిల్, శ్రీ కవీశ్వర్, శ్రీ చక్రదేవ్ ప్రభృతులు పాల్గొన్నారు. ప్రతిరోజు అన్నదానం జరిగేది. వందలు వేల సంఖ్యలో ప్రతిరోజు భోజనాలు చేసేవారు. దాదాపు యాభై వేల మందికి ప్రసాద వితరణం జరిగింది. ఆ సంవత్సరమే నవంబరులో శ్రీ గోదావరి మాతాజీ సూరత్ వెళ్ళారు. అక్కడ నుండి నాగపురం వెళ్ళారు. నాగపురంలో సాకోరి ఆశ్రమ శాఖ ఉపాసని గార్డెన్లోని శ్రీ గోదావరి మాతాజీ బస చేశారు. ఒకరోజు హఠాత్తుగా శ్రీ గోదావరి మాతాజీ దర్శనం కోసం ఒక వృద్ధుడు వచ్చాడు. అతడు సౌరాష్ట్ర వాసులందరికీ సింహస్వప్నమైన బందిపోటు దొంగ. అతని పేరు ధన్నా. రన్నా పేరు చెప్తే పాలు పసిపాపలు కూడా తాగరు. అనేక హత్యలు, దోపిళ్ళు, గృహ దహనాలు చేసిన ధన్నా ముఖంలో ఈనాడు రామభక్తుడైన వాల్మీకి గోచరిస్తున్నాడు. ధన్నా గజదొంగగా మారిన చరిత్ర కల్పిత కథ కంటే అద్భుతంగా ఉంటుంది. అర్ధ శతాబ్దికి పూర్వం చిన్నా పద్దెనిమిది ఏండ్ల కొత్త పెండ్లికొడుకు. అప్పుడు తన ప్రాంతపు జాగీర్దారు ఇద్దరు కన్యకలను చెరచటంతో ధన్నాలో ప్రతీకార దావానలం రగులుకొన్నది. భావనగర్ సంస్థానంలో లాఖ్యాని అనే చిన్న పల్లెటూరులో ధన్నా తండ్రి కాపురం ఉంటూ రాజుగారి కొలువు చేసేవాడు. లాఖ్యాని జాగీర్దారు కన్యకలను చెరిచిన వార్త విని ధన్నా భరించలేక జాగీర్దారును మందలించటానికి వెళ్ళినాడు. మమ్ములను రక్షించవలసిన బాధ్యత విడిచిపెట్టి స్త్రీలను చెరిచి భయభ్రాంతులను చేసే నీతిమాలిన పనులు మానుకోవలసింది అని హితబోధ చేసినాడు. జాగీర్దారు ధన్నా మాటలు పెడచెవిన పెట్టడమే కాకుండా అతన్ని అవమానించి కొడుకు కొట్టాడు. కాల్చివేస్తానని బెదిరించాడు. నీవు నన్ను కాల్చకముందే నిన్ను నేను కాల్చి చంపివేస్తాను అని ధన్నా శపథం చేసి వెళ్ళిపోయాడు. ఇంతకు ముందెన్నడూ తుపాకీ చేతబట్టని ఎరుగని ధన్నా కానా ఠాకూర్తో సాహం స్నేహం చేసి తుపాకీ సంపాదించుకున్నాడు. దానిని ఎలా ఉపయోగించాలో కూడా నేర్చుకొని మూడు రోజుల్లో ఆ జాగీర్దారును కాల్చి చంపేశాడు. ధన్నా సాహస కార్యమైతే చేశాడు కానీ ప్రాణభయంతో బందిపోటు దొంగల గుంపులో చేరిపోయాడు. అతని ఊరివారు, చుట్టుపక్కల వారు భావనగర్ మహారాజు సన్నిధికి పోయి అతనికి ప్రాణభిక్ష పెట్టవలసిందిగా ప్రార్థిస్తే మహారాజు అంగీకరించిన సంగతి కూడా తెలియని ధన్నా అడవుల్లో తలదాచుకుంటూ తిరుగుతూ తాను ఒక గజదొంగగా మారి చివరికి నూట ముప్పై ఐదు మంది దొంగల ముఠాకు నాయకుడైనాడు.
ఆ కాలంలో ధన్నా చేసిన హత్యలకు, దోపిళ్లకు లెక్కలేదు. ధన్నాను పట్టి ఇచ్చిన వారికి గొప్ప బహుమతి ఇస్తామని ప్రకటించిన చెడ్డ రోజుల్లో కూడా ధన్నా స్త్రీలను చెరపట్టడం చెరపటం అనుమతించలేదు. అతడు దోచి తెచ్చిన ధనంలో చాలా భాగం పేదసాదలకు పంచిపెట్టేవాడు. అనియాలి గ్రామంలో ఉండే పునీత మహారాజు అనే గొప్ప యోగి దర్శనం అయిన తర్వాత ధన్నాలో గొప్ప మార్పు వచ్చింది. భారతదేశం స్వాతంత్రం వచ్చినప్పుడు జునాగఢ్ నవాబు తన రాజ్యం పాకిస్తానులో చేర్చటానికి కుట్ర పన్నినాడు. ఆ కుట్రను విఫలం చేసిన వారిలో ధన్నా ప్రముఖుడు. కనుక భారత ప్రభుత్వం అతనికి క్షమాభిక్ష కూడా పెట్టింది. పునీత మహారాజు ఆదేశానుసారం ధన్నా లఖియానీలో ఒక ఆశ్రమం నిర్మించుకొని ప్రశాంత జీవితం గడుపుతున్నాడు. నిరంతరం రామనామం స్మరిస్తుంటాడు. కనుక అతణ్ణి ఆధునిక వాల్మీకి అంటాడు. అటువంటి ధన్నా శ్రీ గోదావరి మాతాజీని సూరతులో ప్రథమ పర్యాయం పంతొమ్మిది వందల డెబ్బైలో దర్శించాడు. ఆ వెనువెంటనే గుజరాతులో విపరీతమైన వరదలు వచ్చి అపార ప్రాణ నష్టం జరిగింది. గ్రామ పంచాయతీ వారి లెక్కల ప్రకారం భక్త ధన్నా అతని అనుచరులు కలిసి ఆ రోజు వచ్చిన నీటి వరదల్లో చిక్కుకున్న నాలుగు వందల మంది ప్రాణాలు కాపాడారు. బాగా శ్రమించి అలసిపోయి ఉన్న ధన్నాకు శ్రీ గోదావరి మాతాజీ సాక్షాత్కరించి చింతించనక్కరలేదని, తాను సహాయపడటానికే వచ్చామని చెప్పారట. అతడు లేచి గోదావరి మాతాజీ కోసం ఆశ్రమం అంతటా వెతికాడు. తనకు గోచరించింది దృశ్యమని తెలుసుకున్న తర్వాత ధన్నా సూరత్కు బయలుదేరిపోయాడు. శ్రీ గోదావరి మాతాజీ నాగపురంలో ఉన్నట్లు అక్కడ తెలుసుకుని ధన్నా నాగపురం బయలుదేరాడు. ధన్నా ఒడ్డు పొడవు ఉన్న భారీ మనిషి, మహాబలిష్ఠుడు. ఇంత వయస్సు పైబడినా అతనిది ఉక్కు శరీరం. ధన్నా కాషాయ వస్త్రాలు ధరిస్తాడు. అప్పటికి క్రౌర్యపు ఛాయలు గోచరిస్తుంటాయి. శ్రీ గోదావరి మాతాజీ నాగపురంలో ఉపాసనీ గార్డెన్ ఆశ్రమంలో ఉండగా ధన్నా అక్కడికి చేరుకున్నాడు. ప్రేక్షకులు అతన్ని చూచి గడగడలాడిపోయారు. కానీ గోదావరి మాతాజీ మాత్రం ఎప్పటివలె నిశ్చల నీరదిగా ప్రశాంతంగా ఉన్నారు. తల్లి, మీ దివ్య సన్నిధిలో నాలుగు రోజులు ఉందామని వచ్చాను అని ధన్నా ప్రార్థించాడు. మంచిది, ఉండుమని కారుణ్యమూర్తి అయిన జగజ్జనని శ్రీ గోదావరి మాతాజీ సమాధానం. ధన్నాకు అటువంటి ప్రేమానుభవం, దయార్ద్రమైన లాలన తన జీవితంలో ఇంతకు పూర్వం ఎన్నడూ లభించలేదు. అతని కన్నులు నీటి కుప్పలై చెక్కిళ్ళు తడిసిపోయాయి. ఇంతకు ముందెన్నడూ తలవంచని ధన్నా మోకరిల్లి గోదావరి మాతాజీ పవిత్ర పాదారవిందాలకు సాష్టాంగపడ్డాడు. ధన్నా వచ్చినాడనే సమాచారం నాగపురం పట్టణంలో వార్తాపత్రికల ద్వారా వ్యాపించింది. పెద్ద పెద్ద పోలీసులు అధికారులు ధన్నాను చూడటానికి వచ్చి శ్రీ గోదావరి మాతాజీకి మోకరిల్లి వెళ్ళిపోయారు. ఈ విధంగా గోదావరి మాతాజీ దివ్య సన్నిధిలో కొన్ని రోజులుండి ధన్నా తన స్థలానికి తిరిగి వెళ్ళిపోయాడు. సాకోరికి రా అంటూ గోదావరి మాతాజీ కరుణార్ద్రంగా ధన్నాను ఆహ్వానించింది. గద్గద స్వరంతో తప్పక వస్తాను తల్లి అని ధన్నా సెలవు తీసుకున్నాడు. జీవితంలో మొదటిసారి ధన్నాకు స్వచ్ఛమైన దివ్య ప్రేమానుభవం కలిగింది. హృదయం ద్రవించి కన్నీరుగా ప్రవహించింది. అటు తర్వాత ధన్నా అప్పుడప్పుడు సాకోరికి వచ్చి శ్రీ గోదావరి మాతాజీని దర్శించి ఆమె ప్రేమామృతం అనుభవించి వెళుతుండేవాడు.
ఇప్పుడు బాగా పండిపోయాడు. నామస్మరణంతో శేష జీవితం గడుపుతున్నాడు. పదమూడో అధ్యాయం సంపూర్ణం. ఏ మనుష్య మాం ఆశ్రితః తాన్ సర్వేశ్యః కర్మ వినాశనః లభై. ఓం శాంతి శాంతి. సర్వం శ్రీ సాయి.